C T V.
కాగజ్నగర్ పట్టణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో శనివారం రాత్రి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొంగ సత్యనారాయణ మాట్లాడుతూ కోల్కతాలో డాక్టర్పై సామూహిక హత్యాచారం హత్య చేయటం దారుణమన్నారు. ఈ సంఘటనలో పాల్గొన్న మానవ మృగాలను వెంటనే ఉరిశిక్ష వేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
కలకత్తా యావత్ సభ్య సమాజం తలదించుకునే విధంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు, అక్కడ ముఖ్యమంత్రి తన ఒక స్త్రీ అతి దారుణంగా కిరాతకంగా మౌనిత అనే అమ్మాయిని జూనియర్ డాక్టర్ తన రెస్ట్ రూమ్లో ఉండంగా అగత్యానికి పాల్పడి అతి దారుణంగా అత్యాచారం చేసి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ చూస్తే ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ చదువుతా అంటే కన్నీళ్ళు వస్తున్నాయి.
C T V.